చాలామందిలో ఉండే అపోహ ఏమిటంటే, ఎవరైతే ఆధ్యాత్మికతలోకి ప్రవేశించాలనుకుంటున్నారో వాళ్ళు వృత్తిని కానీ, ఉద్యోగాన్ని కానీ, వ్యాపారాన్ని కానీ, రుచులను కానీ వదిలేసుకుంటేనే దీంట్లో సత్ఫలితాలను పొందొచ్చు అంటారు. ఇది ఎంతవరకు నిజమనేది?
అది కరెక్ట్ కాదు. అసలు నన్ను అడిగితే మీకు ఒక విషయం చెప్తా, ఇది ఒక బాంబు పేల్చడమే. అసలు ప్రత్యేకంగా ఆధ్యాత్మికత లేదు, ప్రత్యేక ప్రత్యేకంగా దేవుడు కూడా లేడు. నువ్వెవరివి?
భగవంతుడు.
మరి నీకు భగవంతుడి బయట ఎందుకున్నాడు? ఇంకా నీవే తానైనప్పుడు నువ్వు బా మెడిటేషన్ ఏమిటి, సాధన ఏమిటి, ఆధ్యాత్మిక మార్గం ఏమిటి, బయట వెతుక్కోవటం ఏంటి, నాకు అర్థం కాలేదు. నాకు తెలుసు కుటుంబ పోషణ కూడా మెడిటేషనే, కుటుంబాన్ని బాధ్యతగా తీర్చిదిద్దటం కూడా సాధనే. ప్రపంచంలో ప్రతిదీ సాధనే. ప్రత్యేకంగా సాధన కోసం వేషం మార్చుకోవాల్సిన పని లేదు, డ్రెస్ మార్చుకోవాల్సిన పని లేదు, గడ్డాలు పెంచుకోవాల్సిన పని లేదు, కొండ గుహలకు వెళ్ళాల్సిన పని లేదు, ఏం అవసరం లేదు. ఇంకా రుచులు కూడా అణుచుకోకూడదు. మీకు ఒక పాయింట్ చెప్తున్నాను, సంస్కారాల స్వభావాన్ని మార్చుకుంటూ ఆహారాన్ని మార్చుకోవాలి. నీలో తమోగుణం బాగుంది, తమోగుణమైన సంబంధమైన పదార్థమే నీకు గిట్టుతుంది. నీలో తమోగుణం ఎక్కువగా ఉంటే తమోగుణ సంబంధమైన పదార్థమే తీసుకోవాలి. రజోగుణం ఎక్కువ ఉంటే రజోగుణ సంబంధమైన పదార్థం తీసుకోవాలి. ఇక్కడ సంస్కారాలు మారితే
ఆహారం మారుతుంది.
అది నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. తొంభై ఒకటో సంవత్సరం యోగాలోకి రాకముందు నేను నాన్ వెజిటేరియన్ బాగా తిన్నాను. మాతాజీ తినేది కాదు, వండి పెట్టేది. యోగాలోకి ప్రవేశించిన తర్వాత కూడా నేను మా మటన్ తిన్నాను. ఎట్లా అప్పుడప్పుడు తింటా ఉండేవాడిని. ఎందుకంటే మన బాడీ అడాప్ట్ అయింది కాబట్టి అడాప్ట్ అయినటువంటి లక్షణాన్ని సడన్గా గనక మానేస్తే బాడీ వీక్ అయ్యే అవకాశం ఉంటుంది. నాన్ వెజిటేరియన్ తినేటటువంటి వాళ్ళు సడన్గా దాన్ని మానేస్తే ఎనీమియా వచ్చింది. ఎందుకనుకున్నారు? ఒక ఫుడ్ మీద కోరిక ఉంది, మనం తినేది మరొక ఫుడ్. ధ్యాస దేని మీద ఉంది? ఒక ఫుడ్ మీద ఉంది.
ఒక ఫుడ్ మీద ఇంకో ఫుడ్ అణిచిపెట్టారు,
మనం తినేది ఏమిటి అంటే నీ కోరికను ఏం చేసావు? కోరికను అణిచివేస్తే దాని తీవ్రత ఏమవుద్ది?
పెరుగుతుంది.
అదే సంస్కారాలు మార్చుకుంటే, సంస్కారాలు మారినాయి అనుకోండి, ఫుడ్ కూడా మారిపోతుంది. ఒకప్పుడు నాకు వెజిటబుల్స్ కన్నా కుకుడు ఫుడ్ బాగా రుచి అనిపించేది, తప్పనిసరిగా పచ్చళ్ళు తినేవాడిని. ఇవాళ నాకు వెజిటబుల్ కుకుడు ఫుడ్ కన్నా వె వెజిటేరియన్ వెజిటేరియన్ వెజిటబుల్స్ తిన్న ఫుడ్ నాకు బాగుంటుంది. అంటే మార్పు ఎక్కడొచ్చింది?
సంస్కారాలు.
ఇంకొక విషయం చెప్తున్నాను. ఆధ్యాత్మిక మార్గంలో పరిణతి చెందేటట్లయితే, పుష్కలంగా ప్రాణశక్తి లోపలికి వచ్చేటట్లయితే, ఆహారం యొక్క మోతాదు తగ్గుతుంది, నిద్ర శాతం కూడా తగ్గుద్ది. ఆహారం మోతాదు తగ్గిన నిద్ర శాతం తగ్గిన నీరసం ఉండదు అక్కడ. కాబట్టి మనం ఎక్కడ మార్పు తెచ్చుకోవాలి?
సంస్కారాలు.
సంస్కారాలు మార్చుకొని కొనసాగించాలి తప్ప దేన్ని బలవంతంగా వదులుకోకూడదు. ఇవాళ డబ్బులు లేకపోతే మనిషి దేనికి కొరగాడు. వంద రూపాయల నోటుకి విలువ లేదు. మీరు హైదరాబాద్ సిటీలో ఒక చోట నుంచి మరో చోటుకి వెళ్ళాలంటే ఎంత ఖర్చు అవుతుందో ఆలోచించండి. సింగిల్గా ఉంటున్నా సరే దైనందిన కార్యక్రమాలకి, లివ్లీహుడ్కి, ఫుడ్కి చాలా ఖర్చు అవుతుంది కదా. అందువల్ల మనం ఇవన్నీ మానుకొని ఆధ్యాత్మికత అంటే ఎట్లా? దీన్ని కూడా ఆధ్యాత్మికతలో ఒక భాగంగా తీసుకోవాలి. అమ్మాయికి పెళ్ళికి వచ్చింది, అమ్మాయికి పెళ్లి చేయాలి కదా, అబ్బాయికి ఉద్యోగం కావాలి కదా, ఇవన్నీ కూడా రెస్పాన్సిబిలిటీసే కదా. మీకు ఒక మాట చెప్తున్నాను, ఆధ్యాత్మికతలోకి రాకుండా ఉండేవాళ్ళే ప్రశాంతంగా ఉంటున్నారు. ఎందుకంటే వచ్చి పరిణతి చెందలేక సగంలో నదిలో సగంలో దూరం వెళ్ళారు, అటు ముందుకు వెళ్ళలేరు, వెనక్కి రాలేరు. ఏమవుద్ది? రెంటికి చెడ్డ.
రేవాళ్ళు
అదే డబ్బులు పుష్కలంగా ఉన్నాయనుకోండి, మనసు మనిషి ముఖం ఎలా ఉంటుంది? ఈ పరిగెత్తడం అంతా కూడా డబ్బు కోసమే కదా. ఆ డబ్బు అనేది చేతిలో ఉన్నప్పుడు మనసు ఎలా ఉంది? నిండు కుండలా ఉంటుంది. మీరు ఒక బస్ స్టాండ్కి వెళ్ళారు, మీ దగ్గర వంద రూపాయలే ఉన్నాయి, డీలక్స్ బస్సు వచ్చింది, లేకపోతే వేరే ఐసీ బస్సు వచ్చింది, అది నూట ఎనభై రూపాయలు, నీ దగ్గర ఉంది ఎంత?
వంద రూపాయలు.
మరి నువ్వు ఎట్లా ఎక్కుతావు అక్కడ? అదే రెండు వందలు ఉన్నాయి అనుకోండి, ఏం చేస్తావు?
ఏసీ బస్ ఎక్కుతాడు.
అది అమ్మాయికి పెళ్లి చేయాలండి, నువ్వు యోగాలో కూర్చున్నావు బాగానే ఉంది, మరి అమ్మాయి పెళ్లి సంగతి ఏంది? అబ్బాయికి చదువు ఉందండి, డొనేషన్ కట్టాలి, అమెరికా పంపించాలి, ఎంఎస్ చేయించాలి, తప్పనిసరి డబ్బులు కావాలి కదా. డబ్బులు సంపాదించుకుని ఆధ్యాత్మికతలో కూర్చున్నప్పుడు డబ్బు పరమైనటువంటి ఫోబియాస్ ఉండవు. ఇది లేకుండా నాకు అన్ని సా సమకూరుతాయి, ఇట్లాంటి ఉంగరాలు వస్తాయి, గొలుసులు వస్తాయి, విభూది వస్తుందని చెప్పి పిచ్చి పిచ్చి చేసుకుంటూ కూర్చుంటే కొండ నేలకు మందేస్తే అది జరుగుతుంది.
ఉన్న నాలుగు
ఇప్పుడంతా కూడా అన్సైంటిఫిక్గా ఉండి పరిపూర్ణ స్థితికి వెళ్ళలేకపోవడానికి మూల కారణం అపోహలు ఎక్కువ, మూఢనమ్మకాలు ఎక్కువ, బంధాలు ఎక్కువ, వ్యక్తి పూజలు ఎక్కువ, వ్యాపారాత్మకత ఎక్కువగా ఉంది. దీనివల్ల దెబ్బతింటున్నారు. అందువల్ల దేన్ని వదులుకోవాల్సిన పని లేదు. ఒక మాట వాడతా, దేనిలో కూడా ఇరుక్కోవద్దు, ఏ సంస్థలో ఇరుక్కోవద్దు, ఏ గురువుతో కూడా సంబంధం వద్దు. నువ్వెవరివి మరి?
భగవంతుడు.
ఇంక నీ గురువుని ఎందుకు ఇంకా? మరి ఎందుకు కావాలి? నేను భగవంతుడను అనే అంశం అనుభవంలోకి వచ్చేంతవరకు కావాలి. నది దాటేవయ్యా, ఇంకా పడవెందుకు బాబు? నదిని దాటం కోసం పడవ కావాలి, కానీ దాటిన తర్వాత నీకు పడవ పడవ ఎట్లొచ్చుద్ది? అది భూమి మీద పడవ నడవదు కదా, ఆలోచించు. గురువు కూడా అంతే, పడవలు అంటాడు. భగవంతుడు కూడా అంతే, పడవలు అంటాడు. తాత్కాలికంగా మొదట్లో తప్పనిసరిగా వాళ్ళు అవసరమే, అయిపోయిన తర్వాత దాటిన తర్వాత నీకు అవసరం లేదు కదా. ఇది కరెక్ట్ విధానం అన్నమాట.
ఒక వ్యక్తి కళాత్మకంగా జీవించి ముక్తి లేక మోక్షాన్ని పొంది ఆనందంగా ఆరోగ్యంగా జీవించాలంటే ఆధ్యాత్మికంగా ఎటువంటి విధానాలు ఫాలో కావాలి?
నేను ఒకటే చెప్తున్నాను, nothing is impossible for the human mind.
మానవ మేధస్సుకు అసాధ్యం అనేది లేదు. ఇంగ్లీష్లో ఒక మాట చెప్తాను, human mind is the infinite library of the universe. మానవుడి యొక్క మేధస్సు విశ్వ గ్రంథాలయం. No knowledge come comes from outside, everything is within you. సైంటిఫిక్గా టెక్నికల్గా తెలుసుకొని గనక నువ్వు సాధనలో కూర్చునేటట్లయితే తక్కువ సమయంలో తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితాన్ని పొందొచ్చు. నీ లోపల సృజనాత్మకత ఉంది, కళాత్మకత ఉంది. కవిన్నాడు, గాయకుడున్నాడు, సంగీత విద్వాంసుడున్నాడు, కళాకారుడున్నాడు, క్రీడాకారుడున్నాడు. కానీ నీలో ఉన్నటువంటి సప్రెషన్స్లో వాడిని ఏం చేసే వాళ్ళందరినీ అణిచిపెట్టావు.
అణచిపెట్టి.
కరెక్ట్ వేలో సద్గురు మార్గదర్శకత ఉండి, శాస్త్రీయత ఉండి, సాంకేతికత ఉండి, పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం ఉండి, ఆ మంత్రోపదేశం పొంది క్రమం తప్పకుండా సాధన చేసేటట్లయితే మనిషి గత జీవితాన్ని తలుచుకొని అసూయపడవచ్చు. ఇప్పుడు నేను అదే పడుతున్నా. నేను నేను డెబ్బై ఆరు సంవత్సరాలు జీవిస్తానని చెప్పి నా జీవితంలో ఎప్పుడు అనుకోలేదు. ఎందుకంటే అన్ని జబ్బులే కదా. జబ్బులున్న వ్యక్తి ఏం కోరుకుంటాడు, ఏం ఆలోచిస్తాడు? మరణం మరణం ఆలోచిస్తాడు. నేను మరణ భయం నుంచి బయటపడ్డాను, జబ్బుల నుంచి బయటపడ్డాను. డెబ్బై ఆరు సంవత్సరాలు ఈ వయసులో కూడా యాక్టివ్గా ఉన్నాను. ఎందుకంటే మీకు ఎవిడెన్స్ ఏం కావాలి? కాబట్టి సద్గురువు ఎలా ఉంటాడంటే తాను ఆచరిస్తూ అందరికీ అందజేస్తూ ఉంటాడు. ఆచరించకుండా అందజేస్తే అది ఆత్మవంచన అవుతుంది కదా. ఆచరించి అందజేస్తే ఎలా ఉంటుంది? అది సత్యం అవుతుంది కదా. సత్యవంతంగా జీవించే వ్యక్తి ప్రత్యేకంగా బోధించాల్సిన పని జీవితమే సాధనగా మారుతుంది కదా. అందువల్ల ఏమైనా సాధించవచ్చు, కానీ సాధించాలనేటటువంటి ఆశించే మనస్తత్వం ఉండకూడదు. అవి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి, ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటాయి.